మనిషి కనిపెట్టిన విషయాల్లో మూడు అద్భుతాలు ఉన్నాయి మూడు దౌర్భాగ్యాలు కూడా ఉన్నాయి అద్భుతాలు మూడు ఏమిటంటే ఒకటి నిప్పు రెండు చక్రం మూడు కంప్యూటర్ ఈ మూడు అద్భుతాలని మనిషి కనిపెట్టింది నిప్పు కనిపెట్టడం వల్ల పశ్చిమాంసం తినే మానవుడు పరిపక్వం చేసిన ఆహారం తినడానికి అలవాటు పడ్డాడు నాగరికత మారిపోయింది దాంతో చక్రం కనిపెట్టాక మొత్తం పరిశ్రమకవేత్తలందరూ వచ్చారండి రెండు పరిశ్రమలు ఏర్పడ్డాయి చక్రం లేకపోతే బండి లేదు ఏ వాహనం లేదు కారు లేదు లారీ లేదు రెండేళ్ళ బండి కూడా లేదు ఏ పరిశ్రమ లేదు కంప్యూటర్ కనిపెట్టాక మొత్తం అంతా ఈ మొత్తం నడిపించే విధానం అంతా కంప్యూటర్ ద్వారా నడుస్తుంది అలాగే మనిషి కనిపెట్టిన వాటిలో మూడు దారుణమైన విషయాలు ఏమిటంటే ఒకటి తుపాకీ తుపాకీ కనిపెట్టాక ప్రపంచం నాశనమైంది పాటి నుంచి వేరుస్తాడు అంటే చాటి నుంచి యుద్ధం చేయడం మనిషిని మోసం చేయడం వల్ల వాటి రెండో దౌర్భాగ్యం బాంబు కనిపెట్టాడు తుపాకీ అంటే పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి ట్రిగ్గర్ మీద వేలెట్టారు నొగ్గాలి సరిగ్గప్ప నొక్కపోతే ఇటువెప్పి వెళ్తుంది వీడిపోతాడు బాంబు కనిపెట్టే ఏమైంది వాడు పాకిస్తాన్లో ఉండి కనిపెట్టి వేస్తారు ఇక్కడ కూడా పోతాడు దూరం నుంచి విసరొచ్చు అది దౌర్భాగ్యం మూడో దౌర్భాగ్యం ఏమిటి తెలిసి మీరు మరోలా అనుకోవద్దు తుపాకీ కంటే బాంబు కంటే దారుణమైంది స్మార్ట్ ఫోన్ కనిపెట్టాడు మనిషి ఇది బాంబు కంటే దారుణం ఇక్కడ ఒక క్రిక్ తో ఏమైనా చేయొచ్చు ఎవరి జీవితాన్ని అయినా బయట పెట్టచ్చు ఎవరినైనా అలరిపాలు చేయొచ్చు నీ ఇష్టం వచ్చిన కామెంట్లన్నీ రాసేయచ్చు మొత్తం నీ చేతిలో ఉంది ఫేస్బుక్ పేరు మీద ట్విట్టర్ పేరు మీద వాట్సాప్ పేరు మీద మొత్తం నీ చేతిలో ఉంది